వెండితెరను మించిన కొత్త క్రియేటివ్ వెంచర్ను ఆవిష్కరించాడు విష్ణు మంచు. తన తండ్రి మోహన్ బాబు పుట్టినరోజు సందర్భంగా మార్చి 19న కన్నప్ప స్టోరీ బుక్ వాల్యూమ్ 1ని లాంచ్ చేశారు. ఈ వినూత్న ప్రాజెక్ట్ కన్నప్ప కథను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.
మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప రెండో షెడ్యూల్ను ఇటీవల పూర్తి చేశారన్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం తదుపరి షెడ్యూల్ను త్వరలో ప్రారంభించనున్నారు. వెండితెరను మించిన కొత్త క్రియేటివ్ వెంచర్ను ఆవిష్కరించాడు విష్ణు మంచు. తన తండ్రి మోహన్ బాబు పుట్టినరోజు సందర్భంగా మార్చి 19న కన్నప్ప స్టోరీ బుక్ వాల్యూమ్ 1ని లాంచ్ చేశారు. ఇది భక్త కన్నప్ప పురాణ కథను కామిక్ రూపంలో చూపిస్తుంది. భక్తి, త్యాగం వంటి భావనలను అందరికి తెలుస్తాయి. ఇందులో కన్నప్ప సాహసం, భావోద్వేగం, ఆధ్యాత్మిక భావనలు చూపించనున్నారు. ఈ కామిక్ పుస్తకంతో విష్ణు మంచు ఒక భక్త కన్నప్ప చరిత్రను ఈ తరానికి అందుబాటులో ఉంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇన్స్టాగ్రామ్లో డిఎం చేసిన వారికి, వారి చిరునామాను మెసేజ్ చేసిన వారికి ఉచితంగా పుస్తకాలు అందుతాయి. ఈ సందర్భంగా విష్ణు మంచు మాట్లాడుతూ, ఈ కథ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని నేను కోరుకున్నాను. కామిక్ పుస్తకం సినిమాలానే ఉంటుంది. నేను చదివిన అత్యంత ఉత్తేజకరమైన కథను ప్రపంచానికి తెలియజేయాలనేది నా కల. మన చరిత్ర, మన మూలాలను తెలుసుకునేలా చేయడంలో ఇది గొప్ప ప్రారంభమని నేను భావించాను. ఇది నేను డబ్బు కోసం చేస్తున్న పని కాదు. ఈ కథ నా మనసుకెంతో దగ్గరైంది. కన్నప్ప భక్తి భావాన్ని ప్రపంచమంతా తెలుసుకోవాలని అనుకుంటున్నానని అన్నారు. డాక్టర్ మోహన్ బాబు జన్మదిన వేడుకలు మోహన్ బాబు యూనివర్సిటీ 32వ వార్షిక దినోత్సవాలను మంగళవారం 32వ వార్షిక దినోత్సవ వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య నటుడు డాక్టర్ మోహన్ లాల్ గౌరవ ముఖ్య అతిథిగా విచ్చేయగా, శ్రీ ముఖేష్ రిషి అతిథిగా హాజరయ్యారు.